గొప్పవి కాబట్టి ఈరోజు ఈ ఆడపడుచులు ఇంతమంది వచ్చి కూర్చున్నారు. ఆ తల్లులకు శబరిమలలో స్వామి అభిషేకము, ఆ సహస్ర కలశాభిషేకము, స్వామివారికి మీరు తీసుకెళ్లిన నెయ్యాభిషేకము, స్వామివారికి జరిగే అష్టాభిషేకము చూడలేరు కాబట్టి ఇంటికి దేవతలు వాళ్ళే కాబట్టి, ఇంటి మహాలక్ష్ములు వాళ్ళే కాబట్టి ఒక వేదికను పెట్టి ఆ ఐదు కొండలలో పంచగిరులలో వెలిసిన పందల రాజకుమారుడైనటువంటి ఆ మహాదేవుడు జరిగే అభిషేకాలు వీళ్ళందరి తరపున ఈ పట్టణ ప్రజలకు, ఆడపడుచులకు తిలకిస్తున్నారు. ఈ రోజు మనం మాలలు వేసుకున్నామంటే గొప్పతనం మనది కాదు. మీ ఇంట్లో మీ తల్లిది, మీ ఇంట్లో మీ భార్యది, మీ ఇంట్లో మీ ఆడపడుచుది. వాళ్ళ వాళ్ళు ఒక్క క్షణము లేకుండా మీరు ఏ మాల వేసినా కూడా అది ముందుకు సాగదు. అందుకే శక్తి స్వరూపుడు అని ఎవరిని పిలుస్తాం మనము? శరణాలు చెప్తారు కదా, నాలుగు గంటలకు స్నానం చేసి శరణాలు చెప్తారు. శక్తి స్వరూపకనే ఎవరు? మరి శక్తి అని ఇంకొకరిని కూడా పిలుస్తాం. ఎవరు? మాలికాపురోత్తమ. ఇంకొకరిని పిలుస్తాము. శక్తి అంటే ఆదిశక్తి. ఇంటికి ఆదిశక్తి, ఇంటికి మహాలక్ష్మి, ఇంటికి ఇల్లాలు ఉన్నది కాబట్టే నలభై ఒక్క రోజుల దీక్ష మీరు ఎటువంటి తప్పు ఒప్పులు చేయకుండా మీకంటే ముందు తల స్నానము చేసి నా భర్త, నా తమ్ముడు, నా అన్న, నా కొడుకు మాల వేసుకున్నాడని చెప్పి కడప గడిగి వాకిలి నూకి నీళ్లు చిమ్మి ఇంట్లో దేవుడి గదిలోకి వెళ్ళి దీపం వెలిగించి మా దీక్ష మా వాళ్ళది మంచిగా జరగాలి స్వామి అని మొదటి దీపం పెట్టుతుంది. కాబట్టి ఆ పవర్ తోటే మనం ముందుకెళ్తున్నాం. మీరేదో నాలుగు గంటలకు లేచి స్వామి స్నానం చేయాలన్నా వద్దా, చలి పెడుతుంది, రెండేళ్ళు పెట్టి అమ్మ స్వామి శరణం ఏమిరా ఇంకా బాత్రూంలో ఉన్న వస్తువులే పెట్టి స్వామి ఆగు స్వామి అని మనం అనుకుంటాం. వాళ్ళు అట్లా కాదు. అందుకే ఇంటికి మహాలక్ష్మి ఎవరు? ఇల్లాలు. అటువంటి సంస్కారంలో సాంప్రదాయంలో ఉన్నటువంటి మనకు ఆడపడుచులకింత అభిషేకము ఇలా జరుగుతుందని మీరు తిలకిస్తున్నారు చూడు. అయ్యయ్యో, అన్ని దేవాలయాలు తిరగగలుగుతున్నాము, అష్టాదశ శక్తిపీఠాలు, బ్రహ్మాండ శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు, గంగా యమునా కృష్ణ సమస్త నదులు తిరగగలుగుతున్నాము, అయ్యప్ప దగ్గరికి వెళ్ళలేకపోతున్నాము అని వాళ్ళు బాధతోడున్నా కూడా నా ఇంట్లో నా వంశము నుండి నా భర్త గాని, తమ్ముడు గాని, అన్న గాని, మరిది గాని, నాన్న గాని ఎవరో ఒకరు పోతున్నారు చూడు, ఒక్కరు ఆ వంశము నుంచి వెళ్ళటం వలన ఇంట్లో ఉన్నటువంటి వాళ్లకు ఈ పుణ్యఫలం మొత్తము దక్కుతుంది. అందుకే నిజ జీవితములో నుదుట రాసి ఉండాలి అయ్యప్ప మాల వేయాలంటే. అందరికీ దొరకదు భాగ్యం ఇది, అందరికీ దొరికే భాగ్యము కాదు. నూట నలభై కోట్ల మందిలో భువనగిరి పట్టణములో లక్షల మంది వేల మంది నివసిస్తున్నారు. మరి ఇంత ఈ పరిసర ప్రాంతంలో నుంచి వచ్చినటువంటి అయ్యప్పలు కూడా వచ్చి ఉన్నారు. మరి ఊర్లో నాలుగు వేల మంది ఉంటే నలభై మందే మాలలు వేయగలుగుతున్నామంటే కర్మ ఫలితము తొలగిపోయే సమయం ఆసన్నమైనప్పుడు నేను ఉన్నానురా, నీ హృదయములో నా మాల వేయి, నీ వెంట నేను నడుస్తాను, నీ కష్టాలు అలా పారిపోయేటట్టు నేను చూసుకుంటాను, ఒక్కసారి నా వైపు చూడు, జీవితకాలం నీ వైపు చూస్తానని చెప్పేటువంటి గొప్ప మాలనే అయ్యప్ప స్వామి మాల. ఇటువంటి మహాపుణ్యమాల, ఇటువంటి మహావేదిక ప్రపంచములో ఎక్కడ దొరకది. నూట తొంభై ఆరు దేశాలు ఒకవైపు ఉన్నా, నూట తొంభై ఆరు దేశాలు భారతదేశముని ఏమైనా చెయ్యాలనుకున్నా, నూట తొంభై ఆరు దేశాలు ఏకమై వాళ్ళ దగ్గర ఉన్న సమస్త ఆయుధాలను తీసుకొని వచ్చినా, నూట తొంభై ఆరు దేశాలలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు భారతదేశం గడ్డపై దిగి ఈ గడ్డను ఏమన్నా చెయ్యాలంటే ఇసుక ఇసుక రేవును కూడా తాకలేరు. ఎందు గురించి అంటే ఇది పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, శాస్త్రభూమి, నిధిభూమి, పండితులు, పామరులు, సత్పురుషులు, యోగులు, బైరాగులు, నాగసన్యాసులు, గంగా, యమున, కృష్ణ, కావేరి, తుంగభద్ర, సరయు పరమ పవిత్రమైన నదులు. ఏ దేశములో గంగాదేవి ప్రవహిస్తుందో ఆ దేశమే భారతదేశం. ఆ దేశములో హిందువుగా పుట్టడం, ఆ దేశములో హిందూ సాంప్రదాయాలను పాటించడం, ఆ దేశంలో హిందువుగా హిందువుగా ఉండి హైందవ సనాతన ధర్మాన్ని సాటి చెప్పడానికి మనము మాల వేసుకొని మన ధర్మాన్ని పది మందికి చెబుతున్నాము చూడు, అదే హిందూ ధర్మం. మరి అంత గొప్ప ధర్మంలో అలెగ్జాండర్ అసంటోడు కూడా ఏమి చేయలేకపోయిండు. ఎందరో మహానుభావులు వచ్చి ఏమీ చేయలేకపోయిండ్రు. మొన్న కోవిడ్ సమయంలో కూడా ప్రపంచ దేశాలు అన్నీ మాట్లాడుకున్నాయట, ఫస్ట్ దేశం ఏది నాశనమైతది? ఇండియా కథం. వాళ్ళు మాట్లాడుకున్నారు. ఎందు గురించి కథం అంటే, మనం కేకు వెళ్ళి కేకు పుట్టినరోజు నాడు కేకు తెచ్చుకొని క్యాండిల్ పెట్టి థూ థూ అని ఉంచుతాం దాని మీద. వద్దంటే థూ థూ. కోవిడ్ ఎట్లొచ్చిందో మీకు తెలుసు. ఇక ఆ తుప్పిలు పడ్డ తర్వాత దాని టేస్ట్ పెరుగుతుంది, ఇక నాకుతా ఉంటారు. ఇక ఇక మామూలుగా కాదు. ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో ఆ తూ అనుడు పనిచేసిండ్రు. వాస్తవమా కాదా? బా బయటి దేశాలలో వాళ్ళకి ఒకటే తెలిసింది, వీళ్ళు చిన్న పిల్లల్ని ఎత్తుకొని బంగారు తండ్రి బంగారు కొండ అని మనం మూతులు మూతులు నాకుతాం, ప్రేమ ఎక్కువ మనకు, కాబట్టి ముందు ఇండియా కథం అని అన్నారు.